మా యాత్ర చార్ధామ్ యాత్ర.
ఎందుకు ఇంకా ఘాట్లు చూడడం?
ఈరోజు మేము వచ్చేసాము కాశీ వారణాసికి. చూస్తున్నారు కదా, ఇదైతే గంగా నది. ఎర్లీ మార్నింగ్ మేము గంగా నది స్నానానికి అయితే వచ్చాము. ఇదైతే మీరు చూస్తుంది Munshi ghat. Munshi ghat దగ్గరికి మేము నదీ స్నానానికి వచ్చాము. యాక్చువల్గా కాశీలోని 64 ఘాట్స్ ఉంటాయండి. మీరు బోట్లోనైతే వెళ్తే మీకు అన్ని మొత్తం 64 ఘాట్స్ అనేవి చూపించడం జరుగుతుంది. అన్ని ఘాట్స్ కూడా ఏ ఘాట్కి దానికే ప్రాముఖ్యత అన్నది చాలా ఉంది. మనకి మణికర్ణిక ఘాట్ అన్నది చాలా స్పెషల్. ఇక్కడ ఎక్కువ మంది అక్కడే నదీ స్నానం అయితే చేస్తారు, గంగా నదీ స్నానం. ఈసారి అయితే మేము ఇక్కడ మున్షి ఘాట్కి వచ్చాము. ఇది కూడా స్పెషలే. మున్షి ఘాట్లోనే ఇక్కడ కేదారేశ్వర స్వామి ఆలయం ఉంది ఇక్కడ. అందుకే ఈసారి ఇక్కడ ప్లాన్ చేసుకుని ఇక్కడ మేము నది స్నానం చేసాము, గంగా నది స్నానం. గంగా నది స్నానం ఆచరించిన తర్వాత మేము కాశీ విశ్వనాథ స్వామి దర్శనంకి అయితే వెళ్ళామండి. కాశీ విశ్వనాథ స్వామి దర్శనం అయిన తర్వాత కాశీ అన్నపూర్ణాదేవి, విశాలాక్షిదేవి, అలాగే ఈ మూడు అయితే కంపల్సరీ అండి, మస్ట్ అండ్ should చూడాలి కాశీ వచ్చిన వాళ్ళు. తర్వాత కాల్భైరవ స్వామి టెంపుల్ ఒకటి, బిర్లా మందిర్, తులసి మానస్ మందిరం, ఇలాగ ఎక్సెట్రా ఎక్సెట్రా. మ్యూజియం ఒకటి ఉంటుందండి, మ్యూజియం. ఇలా సంకట హనుమాన్ మందిర్, ఇలాగ ఇవన్నీ మెయిన్ టెంపుల్స్ అన్నమాట. చూడాలంటే మనకి బోల్డ్ అని ఉంటాయి. కాశీ చూడాలంటే 1 మంత్ అయినా ఉండి చూడొచ్చు, అన్ని ఉంటాయి. ఇంకా మీకు చూడడానికి ఇంకా ఉంటాయి, అన్ని ఉంటాయి. అలాగే ఇంపార్టెంట్వి మీరు ఈ 6-7 టెంపుల్స్ ముందు చూడాలి. ఇంకా మెయిన్ చెప్పాలంటే వారాహి మాత టెంపుల్ ఒకటి ఉందండి, అది మస్ట్ అండ్ should, అది కూడా దర్శనం చేసుకోవాలి. ఇదండి కాశీలో దర్శనం చేసుకోవాల్సినవి. అట్ లాస్ట్ మేము నైట్ వచ్చేసి గంగాహారతికి వచ్చాము. లాస్ట్ 7 o'clockకి మనకి నైట్ 7కి గంగాహారతి స్టార్ట్ అవుద్ది. ఇలా గంగాహారతితో మా డే క్లోజ్ అయిందండి.